గడిచిన 10 నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎనలేని అభివృద్ధి చేశామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. రూరల్ పరిధిలోని 20వ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా ఆదాలకి డివిజన్లోని మహిళలు హారతులు పట్టి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికెళ్లి మేనిఫెస్టో కరపత్రాలు అందజేస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించాలని ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం డివిజన్లో పర్యటించి ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో పార్టీ ఘన విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కావడం తథ్యమన్నారు. సంక్షేమం, అభివృద్ధికే ప్రజలు పట్టం కట్టనున్నారని చెప్పారు. చివరగా ఆదాలను డివిజన్ నేతలు శాల్వలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మేయర్ పొట్లూరు స్రవంతి, ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన chairman Srinivasarao, division incharge Talluru Suresh Babu, cluster 2 ఉపాధ్యక్షుడు దువ్వూరు భాస్కర్ రెడ్డి, డివిజన్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన ప్రభుత్వాన్ని వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు చాలా చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకొని పేదలు పైకి అభివృద్ధి చెందాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలంటే ఏమేం చేయాలి? ఒకటి, ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళ పిల్లలకు చక్కని చదువు ఇవ్వాలి, వాళ్ళకి చక్కని ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని వృద్ధులుగా ఉండే వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి. ఇలాంటి కార్యక్రమాలు గతంలో మనం ఎప్పుడు కూడా చూడలేదు, చూడబోం కూడా. కాబట్టి ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎక్కడా వెనకడుగు వేయలేదు. మనం రోడ్లు వేసుకుంటూనే ఉన్నాం, సచివాలయాలు కట్టుకున్నాం, రైతు భరోసా కార్యక్రమాలు చేసుకున్నాం. ఇట్లా గ్రామాల్లో గ్రామీణ పరిపాలన వచ్చింది. గతంలో ఎంఆర్ఓ ఆఫీసులకు రావాలంటే టౌన్లోకి రావాల్సి వచ్చేది, ఎండిఓ ఆఫీస్కి రావాలంటే టౌన్లోకి రావాల్సి వచ్చేది. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో ఒక సచివాలయాన్ని కట్టుకున్నాం. ఆ సచివాలయానికి తోడు వాలంటీర్స్ని పెట్టుకున్నాం. వాళ్ళ ద్వారా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా అందే విధంగా చేసుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళు వాలంటీర్స్ని ఒక పక్క వాలంటీర్స్ని తిడతా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆ 50 కుటుంబాల వాళ్ళు అభిమానిస్తారు. వాళ్ళని వాళ్ళు ఎక్కడ ప్రభుత్వానికి అనుకూలంగా చెప్తారో అని వాళ్ళని బెదిరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. రేపు పొరపాటును కానీ తెలుగుదేశం కానీ అధికారంలోకి వస్తే సగానికి సగం సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోతాయి. ఇలాంటి కార్యక్రమాలను మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించి చేసింది మేలు చేసి ఉంటేనే మీరు ఓట్లేయండి అని అడిగే ధైర్యంగా మన ముఖ్యమంత్రి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. నా వల్ల, నా ప్రభుత్వం వల్ల మీ కుటుంబాలకు మేలు జరిగి ఉంటేనే నన్ను ఆశీర్వదించండి అనే అడిగే పరిస్థితి ఉంది. వాళ్ళ అవతల వాళ్ళకి అలాంటి పరిస్థితి లేదు. ఏదో దొంగ మాటలు చెప్పి అవి ఇవి చెప్పి ఓట్లు వేయించుకోవడం, వాళ్లకు గెలిచే సామర్థ్యం కూడా లేదు. 3 పార్టీలు కలిసి వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగానే నేను చేసిన కార్యక్రమాల ద్వారానే ప్రజల్లో ముందుకు పోతానని చెప్పి ఈరోజు వస్తూ ఉన్నాడు. గత సంవత్సరం రోజులుగా ఈ నెల్లూరు పట్టణంలో ఎక్కడ కూడా రౌడీజానికి, కబ్జాలకి ఎలాంటి తావు లేకుండా, ఈ బెదిరింపులు ఇటువంటి ఏమీ లేకుండా ఈ సంవత్సరం రోజులు చేయగలిగాం. రాబోయే 5 సంవత్సరాలు కూడా ప్రశాంతంగా మనం జీవించేదానికి అన్ని చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా మన నెల్లూరు ప్రజలు ఈ రౌడీజాన్ని, ఇటు ఈ కబ్జాలని, ఇటువంటి వాటిని సహించరు. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని, నన్ను కానీ పార్లమెంటు సభ్యులుగా విజయసాయిరెడ్డి గారిని కానీ మీరందరూ కూడా మంచి మనసుతో ఆలోచించి మంచి మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.